అటు బీసీలు ఇటు పొలిటికల్ లీడర్లు అందరు పరిశాన్ అవుతుంది ఒక్కటే ముచ్చట. అసలు ఆ 42% బీసీ రిజర్వేషన్లు ఉంటాయా ఊడతాయా అనేది నడుస్తుంది అంతటా. ఇప్పుడు ఇచ్చిన రిజర్వేషన్లు అట్లనే ఉండాలని బీసీ లీడర్లు, పాత నోటిఫికేషన్ ప్రకారం ఇస్తేనే మంచిగుండని పెద్ద కులపోలు. ఇసోంటి కాలంలో ఆ 42% రిజర్వేషన్లు ఎట్లా తేలుతాయో తెలియకుండా అవుతున్నది. తెలంగాణ సర్కార్ రిజర్వేషన్లు పెంచే జీవో 9 విడుదల చేస్తే దాన్ని రద్దు చేయాలని కొందరు హైకోర్టుకు పోయిండ్రు. దానికి హైకోర్టు స్టే ఇయ్యమని చెప్పింది. ఎట్లనైనా ఈ రిజర్వేషన్లు ఆపాలి అని గట్టి పట్టు మీద ఉన్నట్టున్నాడు వంగ గోపాల్ రెడ్డి అనేటాయన. హైకోర్టులో కాకుండా సుప్రీంకోర్టుకు పోతా అన్నట్టు ఢిల్లీకి పోయిండు. కానీ సుప్రీంకోర్టు కాల్చి సురుకులు పెట్టినంత పని చేసింది. కోర్టుల పిటిషన్ ఎందుకు వేసిండని కోర్టుల పెద్ద జడ్జి సార్లు అడిగితే తెలంగాణ సర్కార్ ఇచ్చిన జీవో మీద హైకోర్టు స్టే ఇయ్యలేదు, జర మీరా నీయుండ్రి సార్లు అన్నట్టు పెద్ద కోర్టును అడిగిండ్రట. ఇక దానికి హైకోర్టే విచారణ చేస్తాంది. ఆ కేసు మీద వాదనలు నడుస్తున్నాయి. అసొంటప్పుడు స్టే ఇయ్యమని సుప్రీంకోర్టుకు వచ్చుడైంది, హైకోర్టు స్టే ఇయ్యకుంటే ఇక్కడికి రావాలని ఎవరు చెప్పిండ్రు అన్నట్టు ఎదురు ప్రశ్నలు వేసిందట కోర్టు.